ప్రెస్ న్యూస్ కి స్వాగతం సంగారెడ్డి జిల్లా డీసీసీ అధ్యక్షురాలు నిర్మల జగ్గారెడ్డి అధ్యక్షతన సంగారెడ్డి జిల్లా కేంద్రంలో జిల్లాలోని ఐదు నియోజకవర్గాల ఇన్ఛార్జీలతో ముఖ్య నేతలతో సమావేశం రాజ్యాంగ పరిరక్షణలో భాగంగా ఏఐసీసీ టీపీసీసీ ఆదేశాల మేరకు జై భీమ్ జై బాపు జై సంవిధన్ అనే నినాదంతో గ్రామస్థాయిలో సంవత్సరం వరకు పాదయాత్ర నిర్వహించే విధంగా నిర్ణయం రూట్ మ్యాప్ సిద్ధం రాజ్యాంగంపై కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్న తీరును ప్రజలకు వివరించాలి కేంద్ర ప్రభుత్వ పాలనలో రాజ్యాంగం ప్రమాదంలో ఉంది రాజ్యాంగం మార్చే కుట్రలో కేంద్ర ప్రభుత్వం రాజ్యాంగం అంబేద్కర్ మహాత్మాగాంధీ జాతీయ జెండాలతో పాదయాత్ర నిర్వహించే విధంగా నిర్ణయం రాజ్యాంగాన్ని అవమానించే విధంగా చర్యలు తీసుకుంటున్న బీజేపీ ఆలోచన విధానాన్ని ప్రజలకు వెల్లడించాలని బీజేపీ పాలనలో రాజ్యాంగానికి రక్షణ కరువు ప్రస్తుత సమాజానికి రాజ్యాంగం గురించి గ్రామస్థాయిలో అవగాహన కల్పించాలి కాంగ్రెస్ తోనే రాజ్యాంగ పరిరక్షణ బిసిసి అధ్యక్షురాలు నిర్మల జగ్గారెడ్డి అన్నారు మండలాలు ఉన్నాయి ఆ మండలాల్లో ఎవరెవరి మన ప్రజలు ఇంకో కాలం చేసి చేస్తే కొంచెం వర్గం ఈ పాదయాత్ర అనేది మరి ఆచార మన పార్టీ పరంగా పటిష్టత ముఖ్యంగా ఈ పాదయాత్ర ఆ కార్యక్రమం ఇంకా కూడా ముందుక్యంతో మనం అనుభవించం కావాలి మన కార్యకర్తలు కూడా అందరినీ కలుపుకొని మరి రాష్ట్రం అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకోవలసిన ఉద్దేశంతో మరి ఈ కార్యక్రమము ప్రతి గ్రామంలో ఈ దగ్గర తీసుకెళ్ళాలి ఎందుకంటే బీజేపీ పార్టీ అభిషాలు మరి రాజ్యాంగాన్ని కింద పంచనాలు మరి కాంగ్రెస్ పార్టీలో స్వతంత్రం చేసి విధిగా ఉన్నా ఈరోజు మనం ఈ విధంగా స్వేచ్ఛగా మనం జీవిస్తున్నామంటే అంబేద్కర్ రాష్ట్ర రాజ్యాంగం అది మన రాహుల్ గ్రామ్ గారు స్వచ్ఛగా చెప్పడం జరిగింది మనం రాజ్యాంగానికి ఇష్టపడితే లేదు మన పార్టీ పరంగా అంబేద్కర్ గౌరవించాలి అంబేద్కర్ అందరం కూడా చట్టాలు కూడా మరి అన్ని ముఖ్యంగా మన రాష్ట్రంలో కులకణ చంద్రం చాలా గొప్ప విజయం చరిత్రలో ఇష్టపడుతూ ఉండాల్సిన అంశం దానికి దానితోనూ మరి నలభై రెండు శాతం బీసీలో కూడా వాట ఏర్పాటు చేయడం ఈ విధంగా చాలా మనం కీలకమైన అంశాలు మనం ప్రజల ముందు తీసుకురావలసిన ఉన్నాయి కాబట్టి ఈ పాదయాత్ర అనేది ఫలిష్టంగా తీసుకొని అందరూ కూడా మరి ఈ సందేశాన్ని వెళ్ళే విధంగా మనం ఒక కార్యకరణను ఈరోజు నిర్ధారించుకోవాల్సిన సమయం కాబట్టి మీరందరూ కూడా మీ కూడా మరి గౌరవ పెట్టుకొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేద్దామని తెలియజేస్తున్నారు మనకు రాజ్యాంగం రాసినటువంటి బతికేది ఇప్పుడు మన భారతదేశం అంతా ఆధారపడి ఉన్నది ఆ సమన్వయంతో ఉన్నటువంటి బుక్ ద్వారా ఇప్పుడు కాబట్టి అలాంటి దాన్ని వ్యతిరేకిస్తూ మాట్లాడుతుంటే అమిత్ షా ఈ కామెంట్ చేయడం అనేది అంటే ఆ భారత రాజ్యాంగం ఆ కూర్చున్నాం అనేది వాళ్ళు తెచ్చుకోవాలి అప్పటికి అయినా తెలుసుకోకుండా మన కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుందంటే ఒకరి కోసం కాదు మన భారతదేశం అంటేనే ఇప్పుడు అన్న కూడా చెప్పిండు ఐదు లక్షల తొంభై ఏడు వేల ఆరు వందల మూడు ఎనిమిది గ్రామ పంచాయతీతో కూడుకున్నటువంటి భారతదేశము కాబట్టి ఇలాంటివన్నీ ప్రతి గ్రామానికి వెళ్ళాలి మనము జనాలకు భవిష్యత్తులో ఏ విధంగా మనము ఉపయోగపడతాము తరాలకు మనం ఏ విధంగా అందియగలుగుతాం అన్న ఉద్దేశంతో పీసీసీ గారి ఆదేశాల ప్రకారము అదేవిధంగా నలభై రెండు శాతం రేవంతన్న గారు కూడా పిసి కులగణన ఎస్సీ వర్గీకరణ చేయడం అనేది కూడా జరిగింది కాబట్టి వీటన్ని ఉద్దేశించి రాష్ట్రంలో గతంలో జనాలను వివరించడం అనేది కూడా జరుగుతుంది యాత్రల ద్వారా అదేవిధంగా మన భారతదేశంలో ఉన్నటువంటి తొంభై పైన భాషలు ఉన్నాయి మనందరికీ అంటే కుల మతాలు అనేవి మొత్తం కులాలు మతాలు అనేవి దానిపైనే భారతదేశం అనేది ఆధారపడి ఉంది కాబట్టి ఆ విధంగా తొంభైకి పైన మతాలు ఉన్నాయి రెండు వందల పైన మాతృభాషలు ఉన్నాయి మనందరికీ ఈ మొత్తం ఇరవై రాష్ట్రాల్లో అదే విధంగా కేంద్ర పాలిత ప్రాంతాలలో కలిపి మొత్తం మనకి రెండు